హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ మాది. ఇవాళ మా ఇంట్లో పచ్చెనపప్పు ములగాకండి. ముందుగా పచ్చెనపప్పు ఒక ఇరవై నిమిషాలు అరగంట నానబెట్టాను. ఉడకబెట్టుకుందాం అండి పప్పు. పచ్చిమిర్చి వేసుకుందాం అండి. పచ్చిమిరకాయలు వేసి ఉడకబెట్టుకుందాం. ఉడకనిద్దామండి పప్పు. పచ్చెనపప్పు చాలా మటుకు ఉడికిపోయింది. ములగాకు వేసుకుందాం ఇప్పుడు. ఉడికిపోయిందండి ములగాకు పచ్చెనపప్పు. ఉప్పు, పసుపు, కారం వేసుకుందాం. సాల్ట్, పసుపు వేద్దామండి. కారం లైట్గా ఉప్పు, పసుపు, కారం వేసానండి. నేను ములగా కొంచెం తక్కువ వేసాను, కావాలంటే మీరు కూడా వేసుకోండి ఎక్కువ ఇష్టపడితే. తాలింపు వేసుకుందామండి. తిన్నవాళ్ళు నిమ్మకాయ పిండుకోవచ్చు. తాలింపు వేసుకుందామండి. మునగాకు పచ్చెనపప్పు చాలా బాగుంటుందండి కూర. మోకాళ్ళ పిల్లలకి కూడా చాలా మంచిది. మన కందిపప్పు మునగాకు వండాను కదండి, ఇప్పుడు పచ్చెనపప్పు మునగాకండి ఫ్రైలా. ఇది రసం కానీ టమాటా రసం కానీ మజ్జిగ పులుసు కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గట్టిగా కొట్టిన సబ్స్క్రైబ్ చేయండి.